నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 235. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. సమయం సందర్భం తెలుసుకొని మౌనం వహించటం గంభీర ఉపన్యాసం కన్నా గొప్పది. తలచ సమయ సందర్భాలు తెలుసుకొనుచు మౌనమును వహించడమనగనెంచ అరయ గంభీరమౌ ఉపన్యాసమునకు మించి గొప్పగా నుండియు మేలుగూర్చు, మించి గొప్పగా నుండియు మేలుగూర్చు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.